తరువాత చాలా ఉంది కాబట్టి సహకరించవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాం. గోవిందా గోవిందా. అలర్మేల్ అలర్మేల్ మంగ మహాతల్లి తిరుచానూరులో వెలసినటువంటి స్వామివారి యొక్క దేవేరి పట్టపురాణి మహాతల్లి అలర్మేల్ మంగకు ఇచ్చేటువంటి మంగళ నీరాజనం. గోవిందా గోవిందా.
గోవిందా. వాచ ఆపండి. అందరికీ కూడా అన్ని వస్తువులు వచ్చాయో లేదో ఒకసారి చూడండి. పూజ ఆరంభం చేస్తున్నారు.
కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఎవరూ మాట్లాడకుండా స్వామివారు చెప్పినటువంటి విధంగా కైంకర్యం చేస్తూ.
వందే శ్రీనయనోత్పలస్య శశినం శేషాచలాధీశ్వరం బ్రహ్మాద్యర్చితపాదపద్మయుగలం లోకైకనేత్రోత్సవం వాసిష్ఠైः సనకభక్తానామఖిలార్థదాయనమహం శ్రీవేంకటేశం విభుం. శేషాద్రిశిఖరరత్నం త్రిభువనదురితాంధకారమార్తాండం భక్తజనపారిజాతం వందే శ్రీవేంకటేశమఖిలేశం. శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం येन సూత్రితం
తస్మై సమస్త వేదార్థ విదే విఖనసే నమః. జ్ఞాతో భగవత్కర్మ కరిష్యామి.
సకలం జ్ఞాత్వా తద్భగవాన్ అనుమన్యతాం. అందరూ కూడా స్వామివారికి నమస్కారం చేసుకోండి. అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
వర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రీగం స్మరామి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్హృదయోర్భూతే ధ్రువాణి ధర్మధర్మమ.
స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరి.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
ఏషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జగస్తేషాం కృతస్తేషాం పరాభవః.
ఏషామిందే వరశ్యామా హృదయస్థో జనార్దనః.
ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం येन సూత్రితం.
తస్మై సమస్త వేదార్థ విదే వికనసే నమః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీమతే విఖనసే నమః.
భృగుమరీచత్రికశ్యపేభ్యో నమః.
అందరూ కూడా మీకు ఇచ్చినటువంటి పసుపుతో ఒక చిన్న గౌరీదేవం చేసి పెట్టుకోండి. హలో హలో అందరూ కూడా మీ దగ్గర ఉండేటువంటి పసుపుని చిన్న గౌరీదేవం చేసి పెట్టుకోండి. అందరూ చేతిలో నీళ్లు వేసుకొని చేయి తుడుచుకోండి. ఆచమ్య. అందరూ కూడా విడివిడిగా తీర్థం వేసుకొని మూడు సార్లు తాగండి. ఓం కేశవాయ స్వాహ.
కేశవాయ
ఓం నారాయణాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ. మళ్ళీ అందరూ కూడా చెయ్యి ఒకసారి తుడుచుకోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః.
వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః.
ఓం
దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః.
ఓం
ఓం అదోక్షజాయ నమః.
అదో
ఓం నారసింహాయ నమః.
ఓం
ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం హృషీకేశాయ నమః.
ఓం నమః.
ఓం సంకర్షణాయ నమః.
ఓం ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మదోక్షరాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరిః శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
బొటన వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలుతో ముక్కు పట్టుకోండి. ఓం భూః.
జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువః సువరో.
అందరూ కూడా ఒక పుష్పం తీసుకొని ఎడం చేతిలో వేసుకొని కుడి చేతిని మూత పెట్టి గోవింద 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 అందరూ పలకండి.
శ్రీ గోవింద గోవింద గోవింద. మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య పశ్చిమదిగ్భాగే గంగా కావేర్యోర్ మధ్యదేశే
శ్రీ
శ్రీనివాస స్వామి దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి వాసరః వాసరస్తు సౌమ్యవాసర యుక్తాయాం శుభనక్షత్రే బ్రహ్మాండ నాయకస్య పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతారస్య శ్రీ శ్రీనివాస స్వామి.
శ్రీధౌ.
ఆ అమ్మవారిని మనం పిలిచాం కాబట్టి మనం ఆమెకి ఎదురేగి ఆమెకి స్వాగతం చెప్తున్నాము అని అనుకొని ఒక పుష్పం తీసుకొని అమ్మవారి దగ్గర ఉంచండి.
ఓం మనోభిమంతా మానవస్సు ధర్మాయన్మాతరం వజసో మానసేషు అమోఘమోఘ ప్రతివేద వేదస్వకం జనానామనుమన్యతామిదం.
శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమః. స్వాగతం సమర్పయామి. ఆ తర్వాత ఆ అమ్మవారిని ఒక రత్న సింహాసనం వేసి ఆ అమ్మవారిని ఆ సింహాసనం మీద కూర్చోమని ఆ యొక్క అమ్మవారిని మనం ప్రార్థిస్తూ మరలా ఒక పుష్పం వేయండి.
ఓం జననాధికత్రేతాత్రేతపో యజ్ఞసువేదమూర్తే సుస్వాగతం యత్ర తత్ర యస్మాదత్రే భవతి శూరభిः స్వాగతం తే.
విశ్వాధికానాం జననాధికత్రేధా త్రేతపో యజ్ఞసువేదమూర్తే సుస్వాగతం యత్ర తత్ర యస్మాత్ భవతి స్వాగతం
శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమః. దివ్యరత్న సింహాసనం సమర్పయామి. ఆ తర్వాత ఒక బంగారు పళ్ళెం తీసుకొని వచ్చి ఆ యొక్క అమ్మవారి పాదాలు ఆ పళ్ళెంలో ఉంచి ఒక పవిత్రమైనటువంటి కలశంలో నుంచి తీర్థం తీసుకొని వచ్చి ఆ అమ్మవారి పాదాలు కడుగుతున్నట్లుగా మనసులో భావన చేసుకొని రెండు సార్లు తీర్థం చల్లండి.
ఓం త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యः తతో ధర్మాణి ధారయన్.
అదేవిధంగా ఆ అమ్మవారికి హస్తశుద్ధి చేస్తున్నట్టుగా మనసులో భావన చేసుకొని మరలా రెండు సార్లు తీర్థం చల్లండి.
ఓం ఆవాజస్య ప్రసవో జగమ్యావాద్యా వా పృథివీ విశ్వశంభో ఆవాగంతాం పితరా మాతరా च मा సోమో అమృతత్వాయ గమ్యాత్.
మన చుట్టాలు వస్తే కాఫీ తాగుతారా, టీ తాగుతారా, బూస్ట్ తాగుతారా, హార్లిక్స్ తాగుతారా, బోర్నవిటా తాగుతారా, మీకు ఏది ఇష్టము, పాలు తాగుతారా అని అడుగుతాం. కానీ దేవతలకి ఇవన్నీ కూడా ఇష్టం ఉండదు. వాళ్ళు తీసుకునేదంతా పాలు, తేనె, నెయ్యి. ఈ మూడు కలిపితే మధుపర్కం అనేటువంటి ఒక మధుర పదార్థం తయారవుతుంది. ఆ మధుర పదార్థాన్ని వాళ్ళు స్వీకరిస్తారు. కాబట్టి ఆ యొక్క అమ్మవారికి ఆ మధుర పదార్థాన్ని సమర్పిస్తున్నాం అనుకొని ఒక మూడు సార్లు తీర్థం చల్లండి.
ఓం షణ్ణో దేవీరవిష్ట ఆపో భవంతు భీతయే సంయోరవిశ్రామంతు నః.
ఓం శ్రీ.
శ్రీనివాస. గత కొన్ని సంవత్సరంలో నుంచి అదే గోవిందమాల ధరించి గోవిందమాల ధరించిన తర్వాత ఈ కళ్యాణము మేము గత పదహైదు సంవత్సరముల కిందట మొదలు పెట్టడం జరిగినది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఏకాదశికి, మార్గశిర ఏకాదశికి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా దశమి రోజు అంటే ఇరవై ఐదో తారీఖు సుప్రభాతంతో మొదలుకొని సుప్రభాతము, అభిషేకము, గోపూజ, గోపూజ అనంతరము సార అన్నమాచార్యుల దగ్గర నుంచి అత్యంత వైభవంగా సార తీసుకురావడం జరిగినది. అదేవిధంగా అభిషేకము, తిరుప్పావడ, తిరుప్పావడ తర్వాత అభిషేకము, అభిషేకం తర్వాత సుహాసి స్త్రీలచే
కుంకుమ పూజ,
కుంకుమ పూజ, తర్వాత ఎదుర్కోలోత్సవం అత్యద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమము చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని, మన కడప ప్రజలందరూ పాల్గొని, కడప జిల్లా ప్రజలందరూ పాల్గొని లోక క్షేమం కొరకు చేస్తున్న ఈ కళ్యాణంలో పాల్గొని అందరూ స్వామి కృపకు పాత్రలు కాగాలని కోరుతున్నాము. హరే శ్రీనివాస.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు పుల్లారెడ్డి, గోవిందమాల భక్తబృంద సేవా సమితి. నా పేరు పుల్లారెడ్డి, గోవిందమాల భక్తబృంద సేవా సమితి చైర్మన్. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా రేపు కళ్యాణం ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన బేస్తవారం అత్యంత వైభవంగా కనుల పండుగ జరుగుతుంది.
ఉదయం
సాయంకాలము గరుడోత్సవం తిరువీధుల్లో చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కోలాటము, పంచవాయిద్యాలు, మంగళ వాయిద్యాలు, ఇది చెక్క భజన
పలు కార్యక్రమాలు.
ఈ మొదలగునవి ఇంకా కొన్ని కార్యక్రమాలు చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో అందరిలో అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలు పునీతులు కావాలని కో కోరుతున్నాము. హరే శ్రీనివాస.
వెంకటేశాయ. గోవిందమాల భక్త బృందా సేవా సమితి ఆధ్వర్యంలో గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ తిరుమల తొలిగడప కడప సన్నిధిలో మహావైభవంగా ఆ శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుతున్నాం స్వామి. గోవిందమాల దీక్షావంతులై ఈ నలభై రోజుల దీక్షలో ఉండి ఈ కడప సన్నిధిలో ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణం వైభవంగా జరుపుకుంటున్నాం స్వామి. డిసెంబర్ బుధవారము, బేస్తవారం, దశమి, ఏకాదశి రోజున మహావైభవంగా జరుపుకుంటున్నాం స్వామి. ఈ కార్యక్రమానికి అందరూ పలు పలు విధాల ఆర్థిక సాయం కానీ పలు పలు కార్యక్రమాలలో పాల్గొంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు స్వామి. లోక కళ్యాణార్థం గోవింద భక్తుల వంద పరిపూర్ణంగా హాజరవుతున్నారు స్వామి. భక్తులు కానీ భక్తాదులు కానీ ఆర్థిక సాయం కానీ సహకారాలు కానీ అందిస్తున్నారు స్వామి. పరిపూర్ణంగా అందరికీ లోకాన్ని అర్థం అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను స్వామి.
మీ పేరు సార్?
నా పేరు రాధాకృష్ణ స్వామి.